మరి నవరాత్రుల ఉత్సవాలు మరి ప్రతిసారి జరుగుతూనే ఉన్నాయి. మరి 33 కోట్ల దేవతలకు ముందు పూజ గణపతిది. మరి అటువంటి విఘ్నేశ్వర స్వామిని తలవంది ఏ కార్యక్రమం చేయము, ఏ పూజ చేయము, ఏ కార్యక్రమం చేయము. కాబట్టి మరి మన బూర్గూడ గ్రామం లోపల మన శివ గణేష్ శ్రీ సాయి గణేష్ మండపం వద్ద మరి అటువంటి ఈ రోజున రామనామ సంకీర్తన, మరి ఒగ్గు కథ కాలక్షేపం ఏర్పాటు చేపించిన దాతలు మరి ఎవరెవరంటే ఒకసారి మామిడి సతీషు, మరి గజ్జల శ్రీకాంతు, గాజుల శ్రీపాల్, గాజుల గురుమూర్తి, గాజుల గోపాలు, పూదరి సాయికృష్ణ, దాడి ప్రశాంతు, ఎనగందుల రవితేజ, ఎనగందుల శ్రీధరు, దాడి కుమారు, పెద్దపల్లి విజయ్, సత్రవేణి శ్రీరామ్, మరి ఆడపు అభినయ్, అడప అభినయ్, మరి మేకార్తి అభిసాయి, మరి డెకరేషన్ చింటూ, మరి లోకండే మరి శ్రీనివాస్ గారు, కాలువ నాగరాజు, లోకండే శ్రీకాంత్. మరి ఆత్మీయులు, మరి మన మండపం కాడ మరి రామనామ సంకీర్తన, విఘ్నేశ్వర స్వామి, మరి అటువంటి ఈ రోజుకు 7వ రోజు, 8దా? మరి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా మన పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఇందుర్తి గ్రామం నుండి మన కళా బృందాన్ని గుర్తించి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఈ కథకాడికి వచ్చిన వాస్తవ్యులందరికీ, అందరికీ పేరు పేరున మా కళాసుమాంజలి తెలియజేస్తున్నాం. మేము ఇదివరకు 6-7 సంవత్సరాల నుంచి కూడా వస్తున్నాము. మరి కన్న కొడుకుల్లాగా చూసుకున్నాం. ఈ గ్రామం చల్లగా ఉండాలని విఘ్నేశ్వర స్వామిని మరి కోరుకుంటూ, మరి అన్న భోజనంతో ఆనంద పెట్టి, మరి అన్నదాతలు పుణ్యమూర్తులు, మరి విగ్రహదాతలు, మరి ఇక్కడ విఘ్నేశ్వర స్వామికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క భక్తి పరులకు ఎల్ల వేళల వాళ్ళ పాడి యందు పంట యందు సర్వదా రక్షించాలి. మరి మా యొక్క కళా బృందము, మరి మా మేటి కళాకారుడు నిమ్మల ఎల్లయ్య ముదిరాజు, మా సైడ్ కళాకారుడు సల్పాల అనిల్ కుమార్ యాదవ్ అక్కడ ఉన్నాడు. మరి అదే విధంగా మా డప్పు కళాకారుడు తూడి రాజు ముదిరాజు, మా తాళం కళాకారుడు సీనియర్ కళాకారుడు సింగరవేణి సదానందం యాదవ్ అన్నగారు, మరి నా పేరు కుక్కల ఐలయ్య యాదవ్. మా ఛానల్ కూడా టీవీలో మన సెల్లులలో యూట్యూబ్లో వస్తుంది.
యూట్యూబ్లో
KB TV ఒగ్గు కథలని కొట్టంగానే వస్తుంది. మా యొక్క ఛానల్ చూసిన వాళ్ళు నచ్చినట్టయితే లైక్ ముందుగా చేసి తర్వాత సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేయవలసిందిగా కోరుచున్నాము. మరి మా యొక్క ఛానల్ చూసిన వాళ్ళు మరి సబ్స్క్రైబ్ చేసి అదే విధంగా బెల్ బటన్ గంట కొడితే మళ్ళీ వస్తుందట. మరి అదే విధంగా మళ్ళా మీకు ఎప్పటికి మేము పెట్టేటి మీకు అప్డేట్స్ వస్తాయి, నోటిఫికేషన్ వస్తుంది. మరి అందుకొరకు మరి నా తల్లులారా, నా తండ్రులారా, మీరు తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచు మరి స్వామి గణపతిని యాద చేస్తూ మరీ మహానుభావులే
జై బాబా.
స్వామి గణపయ్య, స్వామి గణపయ్య, ఓ బొజ్జ గణపయ్యో రామ రామ, మా బొజ్జ గణపయ్యో రామ రామ, ఓ బొజ్జ గణపయ్యో రామ రామ, మా బొజ్జ గణపయ్యో రామ రామ, మూషిక వాహన రామ రామ, మునిగణ నాయక రామ రామ,
మూషిక వాహన రామ రామ, మునిగణ నాయక రామ రామ,
పార్వతి పుత్రుడా రామ రామ, పాలించరావయ్యో రామ రామ,
పార్వతి పుత్రుడా రామ రామ, పాలించరావయ్యో రామ రామ,
ఎలక వాహనము రామ రామ, ఏలగ రావయ్యో రామ రామ,
ఎలక వాహనము రామ రామ, ఏలగ రావయ్యో రామ రామ,
ఏకదంతము రామ రామ, ఏలగ రావయ్యో రామ రామ,
ఏకదంతము రామ రామ, ఏలగ రావయ్యో రామ రామ,
ఓ బొజ్జ గణపయ్య రావయ్యో గణపయ్య,
రామ రామ,
ఓ బొజ్జ గణపయ్యో రామ రామ, మా బొజ్జ గణపయ్యో రామ రామ,
రామ రామ,
వక్రదండము వడ రామ రామ, శంకర తనయుడ రామ రామ,
రామ రామ, శంకర తనయుడా రామ రామ,
ఎలక వాహనము రామ రామ, ఏలగ రావయ్యో రామ రామ,
ఎలక వాహనము రామ రామ, ఏలగ రావయ్యో రామ రామ,
లంబో గణేశర రామ రామ, బోలో గణేశర రామ రామ,
లంబ గణేశర రామ రామ, బోలో గణేశర రామ రామ,
మూషిక వాహన రామ రామ, మునిగణ నాయక రామ రామ,
మూషిక వాహన రామ రామ, మునిగణ నాయక రామ రామ,
ఓ బొజ్జ గణపయ్య రావయ్యో గణపయ్య,
రామ రామ,
నల్ల ఊత వచ్చినట్టు రామ రామ, నలుగురవల తండ్రి రామ రామ,
నల్ల ఊత వచ్చినట్టు రామ రామ, నాలుగు రావల తండ్రి రామ రామ,
పచ్చ ఊత వచ్చినట్టు రామ రామ, పదమూరవల తండ్రి రామ రామ,
పచ్చ ఊత వచ్చినట్టు రామ రామ, పదమూరవల తండ్రి రామ రామ,
అచ్చటి అక్షరాన్ని రామ రామ, అందజేయు కన్న తండ్రి రామ రామ, గణపయ్య,
అచ్చటి అక్షరాన్ని రామ రామ,
పొయ్యటి అక్షరాన్ని రామ రామ, పోకుండా చూడు తండ్రి రామ రామ.
పొయ్యని ఎకరాని రామ రామ, పోకుండా చూడు తండ్రి రామ రామ.
ఓ బొజ్జ గణపయ్య రావయ్యో గణపయ్య.
ఓ బొజ్జ గణపయ్య రామ రామ, మా బొజ్జ గణపయ్య రామ రామ.
మరి బొజ్జ గణపయ్యకి ఈ కథ చెప్పించిన దాతలకు ఆయురారోగ్యాలు అష్ట భాగ్యాలు కలిగి విఘ్నేశ్వర స్వామి వాళ్లకు అటువంటి అచంద్ర తారార్కము వాళ్లకు మాత్రం తోల తోడై ఉండి దారిన దాపై ఉండాలని, వాళ్ళు చేసే వృత్తి అందు మరి సర్వదా రక్షించాలని విఘ్నేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ కథ ప్రారంభం చేసుకుందాం.
సత్యం శెట్టి వెంకటేష్.
మరి సత్యం శెట్టి.
సత్యం శెట్టి వెంకటేష్.
సత్యం శెట్టి వెంకటేష్.